వచ్చినటువంటి మా సోదరుడు రెవెన్యూ శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం. వస్తూ వస్తూ మరి వదిలించి వారి రైతులకు ఎలాంటి ఇబ్బందులు, కోర్టు మెట్లు ఎక్కడానికి దాదాపుగా అవసరం లేనంత పని చేస్తూ వస్తున్నారు కాబట్టి వారికి స్వాగతం, సుస్వాగతం. ధరణి తెలంగాణ ప్రజలను ఎన్ని ఇబ్బందులు పెట్టిందో మీకు అందరికీ తెలుసు. కానీ ఒక్క కుటుంబానికి మాత్రం ఆదాయాన్ని తెచ్చిపెట్టింది. ఆ కుటుంబమే కేసీఆర్ కుటుంబం. మరి ఆ ధరణి పోర్టల్ ద్వారా మరి కేసీఆర్ కుటుంబం మరి లక్షల కోట్లు సంపాదించిందని చెప్పి మరి ప్రచారంలో ఉంది. మరి ఆ ప్రచారం, మరి దాన్ని ఆ పీడను వదిలించి ప్రజలకు మేలు చేసే విధంగా రైతులు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మరి వాళ్ళ భూమిని వాళ్ళు సాధారణంగా దున్నుకొని పంట పండించుకునే విధంగా ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసము మరి మన ముఖ్యమంత్రి గారు, మరి రెవెన్యూ మంత్రి గారు ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం.